దేవునికి స్తోత్రం. ఈరోజు కల్వరి శిలువ నాయమూర్తగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహోన్నతమైన వాగ్దానం, ఏ తెగులు నీ గుడారమున సమీపించదు. కీర్తన గ్రంథం తొంభై ఒకటో అధ్యాయం పదవచనం. ప్రియా, కలవరిగిరిలో మన కొరకు రక్తము కార్చిన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సర్వోన్నతుడైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో ప్రభు పేరిట తెలియపరుస్తున్నాను. మన ప్రియ ప్రభు అయిన దేవదేవుడు కలవరిగిరిలో తన రక్తాన్ని చిందించి మనందరినీ కూడా ఆయన బలపరిచి స్థిరపరిచి శత్రు బలమంతటి మీద జయమిచ్చిన విజయశాలుడు, జయశీలుడు, పరిశుద్ధుడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తం ఏ కీడు మన దరికి రాకుండా, ఏ తెగులు నీ గుడారము సమీపించకుండా, నీకు అపాయమేమీ కూడా రాకుండా కాపాడగల రక్తం ఎవరికి చెందుతుందో తెలుసా? గొర్రెపిల్ల రక్తంలో మరుగు చేయబడిన వారికే చెందుతుంది. దేవుని బిడ్డలారా, గొర్రెపిల్ల రక్తం ద్వారా మాత్రమే మనం భద్రపరచబడుచున్నాం. భద్రపరచు రక్తము యేసు రక్తం మాత్రమే. ఈనాడు ఎక్కడ చూసినా దాడులు, తెగుళ్ళు, అంటువ్యాధులు మొదలవి మన దేశంలో ఆవరించున్నవి. గాలి ద్వారా వందల కొలది రోగములు అనేకులను తాకుతూనే ఉన్నవి. దేవుని బిడ్డలారా, వ్యాధి నుండి బాధ నుండి మనం విడిపించబడాలంటే యేసుక్రీస్తు యొక్క రక్తం ఒక్కటి మాత్రమే. యేసు రక్తం ద్వారా మన సంపూర్ణతను, పరిపూర్ణతను మనం పొందగలదు. యేసుక్రీస్తు ప్రభువు యొక్క రక్తం ద్వారా మనకు జయము, విజయము కలుగుచున్నది. అమూల్యమైన రక్తము, నిర్దోషమైన రక్తము యేసు రక్తము. ఈ దినాల్లో ఎక్కడ చూసినా ప్రజలు ఘోర ప్రమాదాలకు మరియు మరణకరమైన రోగాలకు గురవుతూనే ఉన్నారు. ఇటువంటి భయంకరమైన రోజుల్లో జీవించున్న మనము తప్పించుకుంటూ ఒకే ఒక్క మార్గం యేసు రక్తం. ఆ రక్తపు కోటలో మనం భద్రపరచబడాలి. దేవదేవుని బిడ్డలారా, మనల్ని భద్రపరచు రక్తము యేసు రక్తం మాత్రమే. నేడు మిమ్మల్ని భద్రపరిచేది సర్వోన్నతుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రసన్నమైన రక్తం మాత్రమే. సర్వ సంపూర్ణతను, పరిపూర్ణతను మనకు అనుగ్రహించి ఆయుధారోగ్యాలు ప్రసాదించి జయమనుగ్రహించగలది. దేవుని యొక్క రక్త ప్రోక్షణ నీ యొక్క ఇంటి నిలువు కమ్మిల అడ్డకమ్ముల మీద నిలిచి ఉండవలసిందే. దేవుని యొక్క రక్తం ఉన్న ఇంటిని అపవాది ఎన్నడూ ముట్టడు. యేసు రక్తం ప్రోక్షించబడిన మీ కుటుంబాలకి జయము కలుగుతుంది. మా ఇంటిలో ఉన్న ప్రతి ద్వారమునకు, కిటికీలకు, గదులకు ప్రతి మూలలో యేసు రక్తంను ప్రోక్షించున్నాం. మా ఇంటి నుండి బయటకు వెళ్ళే సహోదరులు యేసు రక్తం రాసుకొనుచున్నారు కనుక వాళ్ళు రాకపోకల్లో కాపాడబడుచున్నారు. అంతేకాక మంచి ఆరోగ్యమును, రాత్రుల్లో సుఖమైన నిద్రను దేవుడు అనుగ్రహిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, కారణం యేసు రక్తం అని రూఢిగా చెప్పగలుగుచున్నాం.
నేను కాదు, ప్రపంచంలో బలముగా వాడబడుచున్న దైవజనులు మరి యేసు రక్తం గురించి ఎంతగానో వర్ణిస్తున్నారు, వివరిస్తున్నారు. యేసు రక్తమును రాసుకున్న వారు రాసిన వస్తువులు దేవునికి ప్రతిష్ఠించబడుచున్నవి. కావున వాటిని ప్రభు తప్ప ఎవరునూ ముట్టుకొనరు, అధికారం లేదు దేవుని బిడ్డలారు. ఎందుకంటే వారు పరలోకపు తండ్రి సొంతం. పరలోక రక్తము ద్వారా మాత్రమే వారు విజయాన్ని పొందగలుగుచున్నారు. ఈ సంగతి అనేకులకు తెలియక ఆత్మీయ జీవిత పోరాటంలో అపజయమును ఎదుర్కోగలుగుచున్నారు. చెడు ఆలోచనలు, చెడు తలంపులు, చెడు చూపుల ద్వారా ఒక దినమునకు అనేక సార్లు శోధించబడుచున్నారు. అట్టి వారికి పరిశుద్ధాత్మ దేవుడిచ్చే సలహా ఏమనగా, మీ ప్రతి అవసరములోనూ మరియు వయసులో యేసు రక్తమును ప్రోక్షించుకొనండి. యేసు రక్తమే సంపూర్ణతను పరిపూర్ణ ఇచ్చేది. అంతేకాదు, ఏ భాగంలో మీకు రోగముందో అక్కడ యేసు రక్తం రాయండి, అప్పుడు మీరు స్వస్థతను పొందుకుంటారు. పిశాచి తంత్రములను చేత, చిల్లంగితనము చేతను, మాంత్రిక శక్తుల చేతను బాధించబడే వారిపై యేసు రక్తను ప్రోక్షించినట్లయితే సంపూర్ణ విడుదల కలుగుతుంది. దేవదేవుని బిడ్డలారా, యేసు రక్తంను శత్రువు భేదించలేని కంచుకోట. యేసు రక్తం ద్వారా నేడు సంపూర్ణ విజయం మీరు పొందగలరు, సంపూర్ణ ఆదరణ పొందగలరు, సంపూర్ణ కృపను పొందగలరు. ఆ దేవదేవుని యొక్క శాశ్వత కృపను మీరు పొందటానికి ఇప్పుడే యేసుక్రీస్తు ప్రభువారి మహిమ కలిగిన రక్తాన్ని మీరు కొలవండి. ఆ రక్తం కిందకి రండి, ఆదరించబండి. ప్రభు కృప మీతో నిల్చుండుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు, మహాపరిశుద్ధుడు, సర్వోన్నతుడైన మా ప్రియ కలవరి శిలువదారైన తండ్రి, న్యాయాధిపతి, మీ స్తోత్రాలు. మీ బిడ్డలైన మమ్మల్ని ఆదరించండి. నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి శిలువ రక్తము చేత మీ బిడ్డలైన మాకందరికీ జయ విజయాలను అనుగ్రహించి ఆనందాదరణ సంరక్షణ దయచేసి పరిశుద్ధాత్మ గొప్ప నీ కృపాతాకిడి మీ బిడ్డలైన మాకందరికీ సంపూర్ణంగా అనుగ్రహించమని యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.